ప్రియమైన బాబా ఒకరోజు దాదీజీ ఏదో రాస్తూ ఉండటం చూశారు. బాబా అడిగారు, ఏం రాశారు? దాది చూపించారు. బాబా అన్నారు, రోజు రాయండి, రోజు రాసి మమ్మకు ఇవ్వండి. మమ్మ చదివేవారు, బాబాకు అప్రూవ్ చేసి చెప్పేవారు. ఇది మొదటి కీర్తి ప్రతిష్ట. రెండవ కీర్తి ప్రతిష్ట, ఆదరణీయమైన దాదీజీ యజ్ఞంలో మొదటి ఆత్మ దాది ప్రకాష్మణి గారితో పాటుగా బాబా ఎంపిక చేసి విదేశ సేవలో బీజం నాటటానికి పంపారు. అక్కడ దాదీజీ చూపించిన అద్భుతమేమనగా కల్పవృక్షం చిత్రాన్ని అక్కడి వారితోనే స్వయం ప్రింట్ చేయించి అక్కడి ప్రతినిధులందరికీ పంచారు. జపాన్ కాన్ఫరెన్స్ ఒక చిరస్మరణీయమైన సమ్మేళనం. మూడవ కీర్తి ప్రతిష్ట, విదేశ సేవలో ఎవరైతే సోదరీమణులు వెళ్ళారో వారిలో దాదీజీ మొదటి ఆత్మ లండన్లో ఉండి ఎలా సేవ చేయాలి అనే సిస్టమ్ను సెట్ చేశారు. నాలుగవ కీర్తి ప్రతిష్ట, గౌరవనీయులైన దాదీజీ గారు మన ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి ఇన్స్టిట్యూషన్ యొక్క రూపం ఇచ్చారు. ఈరోజు ప్యాడ్ ఆఫీస్ దాదీజీ స్థాపన చేసిన ఒక సజీవ ఉదాహరణ. ప్రారంభం దాదీజీ ద్వారానే జరిగింది. ఐదవ కీర్తి ప్రతిష్ట, కన్యల ట్రైనింగ్, టీచర్స్ను విధిపూర్వకంగా తయారు చేయటం, దీన్నే మనం హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అంటాము. అది దాదీజీ సాధించిన ఐదవ కీర్తి ప్రతిష్ట. ఈరోజు ఇన్స్టిట్యూషన్ యొక్క రూపం ఏదైతే ఉందో అందులో దాదీజీది చాలా పెద్ద, చెప్పాలంటే ఏకైక యోగదానం ఎంతగానో ఉంది. ఆరవ కీర్తి ప్రతిష్ట, దాదీజీ పురుషార్థం. బహుశా ఇంత వయస్సులో రోజూ చదువు చదువుకొని రాత్రి నిద్రించే ముందు చార్ట్ రాసేవారు ఇంకెవరూ ఉండకపోవచ్చు. ఆదరణీయ దాదీజీ తన జీవితాంతం రోజటి చార్టును విధిపూర్వకంగా బాబా ఎలా చెప్పారో అలా పెట్టుకున్నారు. ఏడవది, ఇంత వయసు ఉన్నప్పటికీ దాదీజీ సదా యూత్గా ఉండేవారు. దాదీజీ కన్యల ట్రైనింగ్ చేయించినప్పుడు నాకు ఆ సౌభాగ్యం ప్రాప్తించింది. 1979 నుండి 2005 వరకు దాదీజీ తోడుగా వారి క్రింద వారి దిశానిర్దేశంలో సేవ చేసే అవకాశం లభించింది. నేను దాదీని చాలా సమీపంగా చూశాను. ఇలాంటి దాది మన మధ్య సదా ఉంటారు, అమరంగా ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. ఇన్స్టిట్యూషనే దాదీజీ యొక్క సజీవ ఉదాహరణ.